హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సో పక్క వచ్చేసి హాట్ వాటర్ తాగుతున్నానండి. నాకు స్టమక్ పెయిన్ ఉంది నిన్నటి నుంచి, సో రెగ్యులర్ ఇష్యూస్ వల్ల. సో మా వాడికి కూడా వాడికి హెల్త్ బాగాలేదు, దగ్గు ఇంకా అది ఉంటేను. సో వాడికి పెట్టి వాడికి ఇచ్చేసి నేను కొన్ని తాగాను అనమాట. ఈ లోపు టీ కూడా పెట్టుకున్నాను. ఇలా అలాగే చట్నీ పోపులు వేయించుకున్నాను. సో నేను హాట్ వాటర్ కూడా తాగుతున్నాను బ్రష్ చేసేసి. సో ఫేస్ అయితే ఇంకా ఈ ఒక్క వన్ డే కూడా ఇంక ఇలానే ఉంటుందన్నమాట. సో ఇగ్నోర్ చేసేయండి ఫేస్ని అయితే, దయ్యంలా ఉంటాను. సో ఈరోజు అయితేనే సో ఇంకా పోపులు అయితే వేయించేసుకున్నానండి, వేయించుకుంటున్నాను. సారీ, వేయించేసుకున్నాను అనుకుంటున్నాను, లేదు ఇప్పుడే వేస్తున్నాను, పక్కన పెట్టానంటే ఎందుకంటే సో హాట్ వాటర్ పెట్టి తెద్దామనేసి మళ్ళీ పక్కన పెట్టాను అనమాట. ఈ లోపు అయితే సో పోపుల్లోకి మాకి కొంచెం స్వీట్ తింటారు, అందుకని ఇంకా పంచదార కల్లుప్పు వేసేసుకొని పోపులు వేసి గ్రైండ్ చేసుకుంటాను. ముందుగానే అవి వేసేసుకుంటానండి. సో పక్క ఒకటి చేసుకుంటూ కూడా అలాగే చింతపండు గుజ్జు ఇలా ఉడికించి పెట్టుకుంటే నాకు చట్నీలోకి అయితే ఈజీగా ఉంది, మళ్ళీ చేసి పెట్టాలి, అయిపోయింది. సో మనకేంటంటే పిల్లలకి పులిహోర కింద కలపడానికి లేదంటే ఇలాగా చట్నీలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది గుజ్జు తీసుకొని. సో ఈ మధ్య పులిహోర కూడా సరిగా తినట్లేదండి, చేసినాను. సో ఏమి ఆ పిల్లలు అన్ని రకాల ఫుడ్ అలవాటు చెయ్యకో లేదంటే పెట్టిందే పెట్టడం అలవాటు, రోజు ఒకటే తిని తిని వాళ్ళకి బోర్ కొట్టో మరి ఏంటో అర్థం కాదు. అన్ని రకాల ఫుడ్ తినరు. సో అదే పెద్ద ప్రాబ్లం. అన్ని వెజిటేబుల్స్ తింటే అంత ప్రాబ్లం అనిపించదు. సో ఒకరికి పడుతుంది ఒకరికి పడదు, అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సో నేనైతే ఏదైనా తినేస్తాను, నా ఒక్కరితో అవ్వదు కదా, మెయిన్ పిల్లలు తినాలి అండ్ అంటే మా హస్బెండ్ తినాలి కాబట్టి. సో వాళ్ళకి నచ్చింది చేయడానికి ట్రై చేస్తాను, కానీ ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారనమాట. సో ఎంత మనం ప్రాపర్గా చేసినా సరే. సో ఈ లోపు నిన్నే చేద్దాం అనుకుని గ్రైండ్ చేద్దాం అనుకున్నాను, మిక్సీ పెట్టడం, సారీ మిక్సీ పట్టాలి. పెడిగ్రీ మా రూబీ లూసీ ఏంటంటే మార్నింగ్ ఇడ్లీలో ఒట్టి ఇడ్లీ తినవన్నమాట. So Pedigree powder one tablespoon అయినా కలపాలి. సో అది ఏంటంటే మిక్సీ పడదాం అనుకున్నాను, నిన్నంతా స్టమక్ పెయిన్ ఉండడం వల్ల ఏం చేయలేదు, అలానే వదిలేసాను. ఈరోజు మార్నింగే అది వర్క్ డబుల్ అయిందనమాట. సో ఎప్పటి పని అప్పుడు చేసుకోకపోతే ఇలానే ఉంటుంది. సో సగం మిక్సీ పట్టేసి ఆ సగం పిన్ను కొట్టేసి పైన పెట్టేసాను. మళ్ళీ మెత్తగా అయిపోతే మళ్ళీ అది కాస్ట్ ఎక్కువ కూడా. తర్వాత మా చిన్నోడైతే వెళ్ళాడు, పెద్దోడైతే వెళ్ళలేదు. ఈ లోపు నేను వెజ్ ఆకుకూర కట్ చేస్తున్నాను, పాలకూర పప్పు చేద్దాము అనేది సింపుల్గా అయిపోతుంది అనేసి కట్ చేసి పెట్టుకుంటే సో ఆ టైంకి అవుతుంది అనమాట. సో ఈ లోపు అయితే ఏంటి మొబైల్ సరిగా వర్క్ అవ్వట్లేదండి, ఇది ఒక ప్రాబ్లం. మనకి ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోవడానికి లేదు, ఒకేసారి అన్నీ వచ్చి పడితే ఏదో ఒకటి పోవడం, మిస్టేక్ అవ్వడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. టైం బ్యాడ్ అయినప్పుడు మనం ఏం చేయలేం, వన్ బై వన్ అలా ఉంటుంది. మనం స్ట్రాంగ్గా నిలబడడం తప్ప మనం ఏం చేయలేం అనమాట. సో ఇలా ఆకుకూర కట్ చేస్తూ ఉన్నాను. సర్ తర్వాత మళ్ళీ స్టోరేజ్ క్లియర్ చేసుకొని స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఏదో చేశానులేండి. సో ఇంకా నేను ఇలా కట్ చేసుకుంటూ ఏదో నీరసంగా ఉంది కానీ ఏదో చెయ్యాలి తప్పదు అన్నట్టుగా చేస్తున్నాను అంతే. ఒక పక్క వీడికి మా పెద్దోడికి హెల్త్ బాగపోతే నాకు ఎంత అప్సెట్ అనిపిస్తుంది, వాడితోని నాకు హెల్త్ బాగోకపోయినా ఇంకా అలాగా నా ఫేస్ చూస్తే తెలుస్తుంది దయ్యంలా రా అదో చండాలంగా ఉందన్నమాట ఫేస్ అయితేను. సో ఈ ఒక్కరోజు ఇంక ఇలానే ఉంటుంది. బట్ వ్లాగ్ అయితే తప్పదు కదా, రెగ్యులర్గా చేస్తేనే వ్యూస్ ఉండట్లేదు. సో చూసే ముందు ఏంటంటే లైక్ చేసి చివరి వరకు చూసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సో ఇంత కష్టపడి ఎంత ఓపికగా ఎంత హెల్త్ బాగోకపోయినా చేస్తున్నాం కాబట్టి సో ఏదో ఒక్క రోజు మనం సక్సెస్ని చూస్తానని ఎక్స్పెక్ట్ చేసి, అంటే మనకంటూ ఒక ప్రాపర్గా మనం నిలదొక్కుంటే మనకి యూజ్ అవుతుంది, పిల్లలకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ట్రై చేస్తున్నానండి. సో నా ఒపీనియన్ ఏంటంటే కష్టపడితేనే కానీ ఏది రాదు. అందుకోసం మనం ఎంతైనా కష్టపడాలి. కష్టపడకుండా వచ్చింది మన దగ్గర ఎక్కువ రోజులు ఉండదు. అదైతే నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ తెలిసిపోయిందనమాట. సో అది ఇంకా అలాగ పాతుకుపోయింది ఆ ఒపీనియన్ అయితేను. సో అందుకోసం మనం కష్టపడుతున్నాను, చూడాలి రిజల్ట్ ఎలా ఉంటుంది అనేసి.
సో వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి.
ఇంకా మీ సపోర్ట్ కూడా ఉంటే నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి.
సో ట్వెల్వ్ అవుతుంది టైం అయితే.
సో ప్లీజ్ అందుకే అందరికీ షేర్ చేయడం, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి.
ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆకుకూర పప్పు, పాలకూర పాలకూర పప్పు, ఇంకా పాలకూర టమాటా పచ్చడి.
సో ఇంకా ఒక పక్క వచ్చే
సో అంటే నాన్ వెజ్ లేకపోతే మా వాళ్ళకి ఎక్కదండి. సో ఇంకా పప్పు చేస్తేనే కొంచెం తింటారనమాట. సో అందుకోసమే పప్పు చేసాను. సో అంటే ముక్కలేందే ముద్ద దిగదు అన్న టైప్ అనమాట. సో ఇంకా పచ్చడి ఇవి ఉన్నాయి కాబట్టి వేడి వేడిగా ఉంది రైస్ అయితే ఇప్పుడు నేను తినేస్తాను. ఆకలేస్తుంది, మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదనమాట, తినాలని అనిపించలేదు. సో ఇప్పుడైతే మనం లాగిచ్చేద్దాం రైస్, మా వాడు నేను తినేస్తాం అనమాట. ఆకలేస్తుంది. సాయి ప్లేట్ తెచ్చుకో, బయట ఉంది చూడు ప్లేట్. ప్లేట్
సో చెప్పాను కదా, ఒక రిపేర్ తర్వాత ఇంకొక రిపేర్ అలా వస్తూనే ఉంటుంది. సో ఈడు నెప్లైజర్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే మళ్ళీ అది స్టక్ అయిపోయి ఊడిపోయిందనమాట. సో అదొకటి నాకు లక్కీ. వాడికి కొంచెం ఎలక్ట్రిక్ వస్తువుల మీద టచ్ ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా వచ్చినా, మొబైల్ అన్నా సో ప్లగ్స్ అయినా ఏదైనా సరే వాడికి కొంచెం ఎక్స్పీరియన్స్. వాడు చూ ఎవరైనా అది రిపేర్ చేసేటప్పుడు ఒక కన్ను వేస్తాడో అది ఎలా చేశారన్నది పట్టుకుంటాడు కాబట్టి సో వాడికి వాడే మంచిగా రిపేర్ చేసుకున్నాడు. అది బోల్టే వదిలేసింది, దాన్ని మళ్ళీ టన్నస్ కోల్ని కాల్చి రిపేర్ చేసుకున్నాడు. సో అది కూడా ఒక హార్ట్ అనమాట. సో నాకంటే అటువంటిది రాదు. మా చిన్నోడికి అస్సలు అందులో నాలెడ్జే ఉండదు. బయటకు వెళ్ళి తీసుకొచ్చుకోవడం తినడం అంతే కానీ ఇలాంటి వాటి మీద నాలెడ్జ్ ఉండదు. సో వీడైతే కొంచెం రిపేర్ చేసుకుంటాడు. అందుకే నాకు వీడు ఉంటే కొంచెం ధైర్యంగా అనిపిస్తుంది అనమాట, ఏది పోయినా. సో మాకేంటంటే సాయి అని పిలిస్తే అవుతుంది. ఈ లోపు ఏంటంటే నిన్న నాన్న పాలు తీసుకొచ్చుకున్నారు, ఈరోజు పాల ప్యాకెట్ తీసుకురాలేదు. సో యాక్చువల్గా అయితే ఆవు పాలు అస్సలు తాగను, టీ పెట్టుకుంటే అది ఏదో సాల్ట్ వేసినట్టు ఉంటుంది. బట్ ఈరోజు అయితే ఎందుకో అవి నాకు ఆవు పాలు కాదనిపిస్తుంది. సో నిన్న ఐస్ క్రీమ్ చేసేసి ఆ పాలన్నీ చెడగొట్టాను అనమాట. అవి తినలేదు. సరే ఒక్కసారి దెబ్బ తింటేనే కానీ ఇంకా మళ్ళీ దాని జోలికి వెళ్ళను, ఎందుకంటే ఏదైనా వాళ్ళు తింటారని చేస్తాను. సో చెప్పకుండా చేస్తానన్నమాట. వాళ్ళు అడిగితే చెయ్యను, అడగకుండా చేసి పెడతానా అసలు తినరు. సో అందుకోసం ఇంకా మళ్ళీ ఐస్ క్రీమ్ జోలికి అయితే వెళ్ళను అనమాట. సో అదే ఇంకా టీ పెట్టుకున్నా, లేదంటే నాకు ఆ పాలు తోడు పెట్టుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ పెరుగు వచ్చేదేమో, నాకు అలా బుద్ధి జరగాల్సిందే. సో ఈ లోపు టీ పెట్టేసుకున్నాను కదా, టీ తాగేసి ఈరోజు ఏంటంటే నాకు కప్పులో తాగాలనిపించింది. హోటల్ స్టైల్ చూసారా, ఇది వరకు అయితే ఇప్పుడు ప్లాస్టిక్ కప్పులు తాగేసి అక్కడే పడిసేస్తున్నాం, కానీ ఇది వరకు ఏంటంటే చిన్న గాజు గ్లాసులో ఇచ్చేవారండి. సో ఆ గ్లాజు గాజు ఆ గాజు గ్లాసులో తాగాలనిపించింది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ కదా, ఇవి జనసేనకి కప్స్ ఇస్తున్నారు కదండి. ఈ కప్ అయితే నాకు తాగాలనిపించింది ఈరోజు అయితేను. సో అందులో అయితే తాగుతున్నాను అనమాట. ఇలా నాకు గాజు కప్, ఇది వరకు చిన్నప్పుడు అయితే కప్స్ ఉంటే చాలా, ఇంట్లో కప్స్ ఉంటే మేము షోకేసుల్లో పేర్చుకునే వాళ్ళం. తాగా అది ఎవరైనా వస్తే అదొక ఇంపార్టెన్స్ కప్పులో ఇవ్వడం అనేది. ఆ కప్పులో నేను మా అమ్మ కప్పుతో తాగుతాను కప్పుతో తాగుతాను ఇష్టంగా తాగాను. ఇప్పుడైతే కప్పుతో తాగాల్సిన ఫెసిలిటీస్ ఉన్నా సరే కప్పుతో తాగాలనిపించదు, గ్లాస్తోనే తాగాలనిపిస్తుంది. ఈరోజైతే ఈ గ్లాస్తో తాగాలనిపించింది అనమాట. ఎక్కువ నేను కప్పుతో తాగితే ఎందుకో నాకు టీ తాగినట్టు అదేంటి సాటిస్ఫై అవ్వదు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. Bye. Thank.